Medaram మహాజాతర గడియలు దగ్గర పడుతున్నాయి. దానికంటే ముందు వచ్చే బుధవారం ఈరోజు మండమెలిగ పండుగను ఆదివాసీలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజులకు సంబంధించినటువంటి ఆలయాలలో కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తాయి. ఆలయాలన్నిటి కూడా శుద్ధి చేయటం, అదేవిధంగా ఆ పుట్ట నుంచి అంటే అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి పుట్ట మట్టిని తీసుకొచ్చి అలంకారం చేయటం, తర్వాత అమ్మవార్లకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా చేయటం అనేది కూడా జరుగుతుంది. దానికి సంబంధించి ఇటు సమ్మక్కకు సంబంధించినటువంటి, అటు సారలమ్మకు సంబంధించినటువంటి ఆడబిడ్డలు కావచ్చు, కోడలు కావచ్చు, ఈ పండుగను అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. వచ్చే బుధవారం నాడే అంటే ఈ నెల 21వ తారీఖు నాడు ఈ మహా జాతర ప్రారంభమవుతుంది. దానికంటే 2 వారాల ముందు నుంచే ఈ పండుగకు సంబంధించినటువంటి విశిష్టత మొదలవుతుందని చెప్పచ్చు. సమ్మక్కకు సంబంధించినటువంటి దేవాలయం ఇది. ఇక్కడికే సమ్మక్కకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించిన తర్వాత అదేవిధంగా కన్నెపల్లి నుంచి సారలమ్మను కూడా ఇక్కడికి తీసుకొస్తారు, ఇక్కడ ప్రతిష్ఠిస్తారు, ఇక్కడనే ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు. ఇవన్నీ నిర్వహించిన తర్వాత ఇక్కడి నుంచి అమ్మవార్లను గద్దెలపైకి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ తిరిగి ఈ గద్దె ఇదే టెంపుల్కు తీసుకొస్తారు. ఈ రోజంతా కూడా ఉపవాసం ఉండడం కావచ్చు, తర్వాత జాగారం, తర్వాత ఈ మొత్తం చాలా నిష్ఠతోటి ఈ ఫెస్టివల్ను నిర్వహిస్తారు. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ బుధవారం అంటే మాఘశుద్ధ పౌర్ణమి రోజు మళ్ళీ మహాజాతర ప్రారంభమవుతుంది. ఇక సారలమ్మకు సంబంధించి కూడా సమ్మక్క కూడా నెక్స్ట్ డే ఇక్కడి నుంచి చిలకలగట్టుకు తీసుకువెళ్తారు. అక్కడి నుంచి పూజారులు, సమ్మక్కకు సంబంధించినటువంటి పూజారులు కూడా భక్తి శ్రద్ధలతోటి గద్దెలపైకి వనం నుంచి తీసుకురావడంతో మొత్తం ఈ జాతరకు సంబంధించినటువంటి ప్రధాన ఘట్టమైనటువంటి మొదలవుతుందని చెప్పచ్చు. దానికి ముందు జరిగేటువంటి ఈ బుధవారం మండమెలిగ పండుగకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సమ్మక్కకు సంబంధించినటువంటి ఆడబిడ్డలు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచే భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమం అంతా కూడా నిర్వహించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనం చూడొచ్చు, దానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంకురార్పణగా మనం ఈ మండమెలిగ పండుగను చూడొచ్చు. సమ్మక్క కొలువైనటువంటి మేడారంలో ఉన్నటువంటి ఈ సారలమ్మ ఉన్నటువంటి కన్నెపల్లి, అదేవిధంగా కొండవాయిలోనిటువంటి గోవిందరాజులకు సంబంధించి పునుగొండలోని పగిడిద్దరాజు గుడులను, టెంపుల్స్ను మొత్తం కూడా శుద్ధి చేశారు. వాళ్ళ ఆడబిడ్డలు కావచ్చు, ఆ వంశానికి సంబంధించినటువంటి కోడళ్ళు వీళ్ళంతా కూడా వచ్చి పుట్టమట్టితోటి ఈ గుడులు అన్నింటినీ కూడా అలంకారం చేయడం, మామిడి తోరణాలు కట్టడం, తర్వాత దానికి సంబంధించినటువంటి ముగ్గులు వేయడం, ఇదంతా కూడా చేస్తారు. మొత్తం డప్పు వాయిద్యాలు కావచ్చు, డోలు వాయిద్యాలు, వాళ్ళకి సంబంధించినటువంటి సాంప్రదాయాల వాటన్నిటి మధ్యన కూడా మేడారంలో ఊరేగింపు కావచ్చు, తర్వాత బొడ్రాయికి అభిషేకాలు చేయడం ఇవంతా కూడా చేశారు. ఆ ఆదివాసీ సాంప్రదాయాల ప్రకారమే దీక్షలతోటి మండమెలిగ పండుగ అనేది మొదలవుతుంది. ప్రస్తుతం అయితే ఆలయంలో వాళ్ళకి సంబంధించినటువంటి ఆడబిడ్డలంతా కూడా ఇక్కడికి చేరుకున్నారు. వాళ్ళ కోడళ్ళు, సమ్మక్కకు సంబంధించినటువంటి కోడళ్ళు కూడా చేరుకున్నారు. వాళ్ళంతా కూడా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తారు. అమ్మ, నీ పేరు?
నా పేరు సుకున.
సుగుణమ్మ. అంటే ఇవాళ ఉదయం నుంచి ఏమేమి చేసిండ్రు?
సుకునమ్మ. మేమా ఇక కడపలు కడి ఇక ఇల్లు కడుక్కున్నాం, అన్నీ చేసుకున్నాం. ఇక మేము తలలు పోసుకొని బొడ్రాయి కడుక్కున్నాం, దూర స్తంభాలు ఎత్తుకున్నాం. ఆడ మేము ఇక మా పోషమ్మగా చేసుకున్నాం. ఇవన్నీ చేసినాకనే మేము సమ్మక్క తల్లిని ఏలుకుంటాం. ఓ అటు గుట్టకు పోయినాం తల్లి, చాలా దూరం పోయి తెచ్చుకున్నాం. వాళ్ళు దొక్కని చోటుకు పోయి తెచ్చుకున్నాం మేము.
ఇదివరకు ఎక్కడి నుంచి వచ్చేది?
ఈ ఇంతకుముందు ఇక్కడ ఉండే, ఇక్కడ మన ఇంగ్లీష్ మీడియం పడేకే ఉండే. ఇక వాళ్ళంతా తొక్కుడు అవుతుందని అటు పోయినాం. మా ఆ గుట్ట ఉన్నది, ఆ గుట్టకి పోయి పట్టుకొని వచ్చినాం. ఇంక వచ్చి మా పూజారులే పట్టుకత్తలు స్నానం చేసి పోయి ఒక పొద్దులుండి తెస్తారు. ఇప్పటి వరకు మళ్ళా సమ్మక్క తల్లి వచ్చేసేపు ఏం తినరు. మా ఇంట్లోకి వెళ్ళి రాత్రికి తీసుకొని వచ్చి ఇక తెల్లందాకా ఈడ సంబరాలు చేసి ఇంచెల్లి గద్దెకు పోతాం. గద్దెకి అక్కడి నుంచి మళ్ళీ ఈడికి వస్తారు.
మళ్ళీ అక్కడి నుంచి?
ఈడికి వచ్చి మళ్ళా మాకి మళ్ళీ మా ఇంటికి తెల్లారినాక బేస్తారు రోజు మా ఇంటికి తెస్తారు. సారలమ్మ కన్నెపల్లి నుంచి వచ్చి ఈడుంటుంది. ఈమె సారలమ్మ, ఇక ఈమె సమ్మక్క, ఆమె లచ్చిందేవర. పడిద్దరాజు గోవిందరాజు అక్కడ ఉంటారు, బయటనే ఉంటారు, ఇంట్లోకి రాళ్ళు.
వాళ్ళు బయట ఉన్నారు.
చాలా సంతోషం అండి. మాకు పండగ వస్తుందంటే మంచి అన్నీ శుభ్రం చేసుకొని అమ్మవారిని గుడి అలంకరించి పసుపు కుంకుమ పూలు అన్ని విధాలు కూడా అన్ని దేవుని ఎట్లా అలంకరించాలో ఆ విధంగా చేసి తిరుగు వారం వరకు మాకు పూజలే పూజలు. ఊరంతా మా వాళ్ళే, ఊరంతా పూజార్ల బిడ్డలు ఉన్నారు, కొడుకులు కోడళ్ళు అందరం కలిసి ఈ పని చేసుకుంటాం.
అంటే గుడిని శుద్ధి చేసి అన్ని కలర్స్ అన్ని బొట్లు అన్నీ క్లీన్ చేసి ఇవి పెడతా ఉంటాం అన్నమాట. మాది ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి. మాకు రీసెంట్గానే మ్యారేజ్ అయింది. సో మేము ఇప్పుడే నేర్చుకుంటున్నాం. ఈ గుడి మెలుగు పండగ కానీ, ఫస్ట్ వచ్చే పొట్ల పండగ కానీ, ఈ అప్పటి నుంచి అన్నీ నేర్చుకుంటూ వస్తున్నాం అన్నట్టు. చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా దగ్గర నుంచి అన్ని పూజలు కానీ అన్నీ చాలామంది ఎక్కడెక్కడో వేరే వేరే స్టేట్స్ నుంచి వస్తూ ఉంటారు తల్లిని దర్శించుకోవడానికి. చాలా హ్యాపీగా ఉంది. జాతర స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ అన్ని ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయి కాబట్టి అందరూ చాలా పబ్లిక్ వస్తున్నారు. అందరూ దర్శించుకొని మంచిగా వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ ఏ అడ్డు ఆటంకాలు లేకుండా, ఎవరికి ఏం కాకుండా సంతోషంగా తల్లిని దర్శించుకొని అందరు ఇల్లులు చేరుకోవాలని మా కోరిక.
10 సంవత్సరాల నుండి చేస్తాను. ఫస్ట్ మా అత్తమ్మలు చేసిర్రు, మా అత్తమ్మల తర్వాత నేను వాళ్ళని చూసి నేను నేర్చుకున్నా, వాళ్ళతోటి నేను వచ్చేది. నా తర్వాత మళ్ళీ మా తోటి కోడళ్ళని తీసుకొచ్చుకున్నా. వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా, మన నేను ఎట్లా చేస్తానో వాళ్ళు కూడా చేయాలి. అమ్మవారు జాడకపోతాడు కదా, స్నానం చేసి రాగానే నేను స్నానం చేస్తాను. ఇంట్లో శుద్ధి ఆయన ఇల్లు కడిగినాకనే బయటికి వెళ్ళి గుడి కడుగు వస్తాడు. గుడి కడుగు వచ్చినాక నేను ఇంట్లో దీపం పెడతా పైన వచ్చేసరికి. మళ్ళీ మా తోటి కోడళ్ళని తీసుకొని వాళ్ళ ఇంటికి పోతా. వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికాడ నుంచి పసుపు కుంకుమ తీసుకొచ్చి అమ్మని అలంకరిస్తాను.
సమ్మక్కింటికి.
ఇంతవరకు ఆకలి లేదు, అమ్మ సంతోషమే అవుతుంది. ఇక ఏం లేదు, ఇంత మంచినీళ్ళు కూడా ఇంతవరకు తాగలే. ఆయన ఎట్లుంటాడో నేను అట్లనే ఉంటా. మళ్ళీ పొద్దు పోయేదానిక మళ్ళీ అమ్మ గద్దెకి పోయి వచ్చేదాకా అంతే. ఏం అలసట కాదు కానీ అసలు బీపీ డౌన్, నాకు లో బీపీ కూడా లేదు ఇప్పుడు. ఏం గుర్తుండదు, అమ్మ సంతోషాలే గుర్తుంటాయి తప్ప ఇంకా వేరేది ఏం గుర్తుండదు నాకు.
అంటే నాకు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అవుతుంది. బట్ నేను ఎప్పుడు ఇక్కడ పాల్గొనలేదు. ఫస్ట్ టైం ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. తల్లి సేవ చేసుకోవడం నాకు అదృష్టమని ఫీల్ అవుతున్నాను. తల్లిని కడగాలి. అక్కడ కడిగిన తర్వాత తనకి పసుపు కుంకుమ సమర్పించుకోవాలి. తర్వాత పీట ముగ్గేయాలి. ముగ్గేసిన తర్వాత ఇట్లా అలంకరించుకోవాలి.
మాకేం తెలియదు. మేము కూడా మాకు చిన్న పిల్లలు అన్నట్టు 2 ఇయర్స్ వరకు రాలేదు. మాకు ఏ చెప్పాలన్నా మా అక్క చెప్తారు. వాళ్ళకు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు చెప్పిండ్రు. మాకు చెప్పేది అంటున్నది మా అక్కే. తను ఏం చెప్తే అది. చాలా అదృష్టంగా భావిస్తున్నాం. హ్యాపీ అనిపించింది.
ఇది అమ్మవారికి సంబంధించినటువంటి సమ్మక్క గుడి. ఇది మేడారంలోనే ఉంటుంది. ఇక్కడ సమ్మక్కకు సంబంధించినటువంటి ప్రధాన పూజారికి సంబంధించిన ఇంటి నుంచి అమ్మవారిని, అదేవిధంగా కన్నెపల్లి నుంచి సారలమ్మను ఈ టెంపుల్కు తీసుకొస్తారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత నిష్ఠతోటి ఉదయం నుంచి కూడా ఈ పూజా కార్యక్రమాలు మండమెలికకు సంబంధించి జరుగుతాయి. సాయంత్రం ఇక్కడి నుంచి గద్దెలపైకి అమ్మవార్లను తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళడంతో ఒక మహాజాతరకు సంబంధించినటువంటి ముందు వారం జరిగేటువంటి ప్రధాన ఘట్టం మొదలవుతుందని చెప్పుకోవచ్చు. దీంట్లో భాగంగానే అమ్మవారికి సంబంధించినటువంటి పసుపు, కుంకుమ, తర్వాత వడిబియ్యం, చీర, సార ఇవన్నిటినీ కూడా అమ్మవారికి సమర్పిస్తారు. ఆ సమర్పించిన తర్వాత రాత్రి మొత్తం కూడా అమ్మవారి గద్దెల దగ్గరే ఉండి జాగారం చేస్తారు. ఉపవాస దీక్షలతోటి ఉంటారు. ఆ అమ్మవార్లను కొలుస్తూ కూడా ఈ ఫెస్టివల్ను నిర్వహించుకుంటారు. వచ్చే మాఘశుద్ధ పౌర్ణమి నాటికి సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి ప్రధాన ఘట్టమైనటువంటి మహాజాతర ప్రారంభమవుతుంది. ఆ రోజు కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధాన పూజారి ఇంటి దగ్గర నుంచి అమ్మవారు చిలకలగుట్టుకు తీసుకెళ్తారు. అక్కడి నుంచి గద్దెలపైకి అమ్మవారిని తీసుకురావడం కావచ్చు. మొదటి రోజు మాత్రం సారలమ్మను కన్నెపల్లి నుంచి గద్దెలపైకి తీసుకొస్తారు. అదే రోజు పగిడిద్దరాజు కావచ్చు, గోవిందరాజులు కూడా అమ్మవారి గద్దెలపైకి వస్తారు. అదేవిధంగా సమ్మక్క చిలకలగుట్ట నుంచి తీసుకొచ్చి గద్దెలపై రావడంతో ఈ జాతరకు సంబంధించినటువంటి మొక్కులు పెద్ద ఎత్తున జరుగుతుంటాయి. కోట్లాది మంది భక్తులకు ఆరాధ్య దైవాలకు సంబంధించినటువంటి సమ్మక్క సారలమ్మ జాతరకు మరొక వారం రోజులే ఉంది. వచ్చే బుధవారం రోజు ఈ జాతర అత్యంత వైభవంగా జరగనున్నది. దానికి సంబంధించినటువంటి ముందు ప్రధాన ఘట్టంగానే నిలిచే మండమెలిగ పండుగ అత్యంత వైభవంగా శాస్త్రోత్తమంగా వాళ్ళ సాంప్రదాయాలను ప్రతిబింబించే విధంగా కూడా నిర్వహిస్తున్నారు. ఈ రోజు మొత్తం కూడా వాళ్ళు ఉపవాస దీక్షలతోటి సమ్మక్క సారలమ్మ గద్దెల దగ్గరనే జాగారం చేయనున్నారు. ఇదంతా కూడా వాళ్ళ ఆదివాసీలకు సంబంధించినటువంటి సమ్మక్క సారలమ్మ ఇంటి దైవంగా ఉన్నటువంటి పూజారుల సాంప్రదాయాల ప్రకారం ఇది నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. వీడియో జర్నలిస్ట్ కాంతి కుమార్తో కృష్ణమోహన్, V6 news, మేడారంలోని సమ్మక్క గుడి నుంచి.